శుభాభివందనం. మీ అందరికి కూడా నిండుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ పత్రికా మిత్రులు అందరూ వచ్చారు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రికల్ మీడియా, మీ అందరికి కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇలా గ్రామ పంచాయతీ బిల్డింగు, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసిన తర్వాత వాళ్ళ ఇల్లు కట్టుకున్న కొంచెం వాళ్ళ ఇంటికన్నా పోదింట. ఏ పేరు ఉండే ఆ చెల్లి పేరు? సునీత, ఇరుగు సునీత.
ఇరుగు సునీత.
తర్వాత ఇక్కడ ఎన్ని ఇల్లు వచ్చినాయి? 14, 14, 70 లక్షల రూపాయలు ఇల్లు వచ్చినాయి. తర్వాత సీసీ రోడ్లకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ అందరి దీవెన వల్ల నాకు ఓట్లేసి గెలిపించారు. నేను గెలిపించాను, నా రుణం, నేను కష్టం మీకోసం చేయాలి. నేను ఎంతైంది సరే దాదాపు ఈ ఊరికి అందుకోసమనే ఈడ ఇప్పుడు 14, ఒక మాట ప్లీజ్, పెద్ద మనిషి 14 ఇళ్ళు వచ్చినాయి, ఒక్క ఇంటికి 5 లక్షలు. తర్వాత 25 లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేయించిన, గ్రామ పంచాయతీ బిల్డింగ్కి 20 లక్షలు. తర్వాత ఇంకా రోడ్లు అన్నీ మొత్తం ఈ హెల్త్ సబ్ సెంటర్కి 20 లక్షలు, మొత్తం కలిసి 3 కోట్ల 20 లక్షలు వచ్చినాయి ఈ ఊరికి. నేను వచ్చిన తర్వాత ఈ రెండేళ్ళుగా నేను వచ్చి ఇంకా రెండేళ్ళు 32 కోట్ల, 32 కోట్ల పని. తర్వాత ఎవరు చేయని పని కాకపోతే 4 రోజులు లేట్ అయితే కానీ ఆ బ్రిడ్జ్ అయిపోయింది అనుకో, మీకు ఎంత మంచిగా ఉంటుంది.
సార్ 90% సంతోషం సార్ మాకు.
చెప్పేది నేను ఒక మాట, ఈ వరదలు ఇవన్నీ రాకపోతే బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అవుతుండే, అయిపోయింది. వాడు కూడా కాంట్రాక్టర్ నేను చెప్పినా ఇది నా ప్రాణంతో సమానం ఈ రోడ్డు. ఎందుకంటే నేను ఉద్యమం సందర్భంగా 2001 నుంచి ఈ ప్రాంతం తిరిగిన నేను ప్రతి ఊర్లో నేను తిరగని రోడ్డు లేదు, నేను నడవని ఊరు లేదు. కనుక నేను కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ వచ్చిన తర్వాత అరే ఉద్యమకారుడు mandula samelu అని చెప్పి అందరు గుర్తుపెట్టుకుని నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. అందుకోసమనే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ మీకు అందరికి కూడా కరెంటు బిల్లులు మాపైనాయి కదా, సన్నబియ్యం వస్తున్నాయి కదా,
తింటున్నాం.
తింటున్నా అమ్ముకుంటురా? అమ్ముకుంటారు కదా,
అమ్ముకోడు మర్చిపోయారు.
అమ్ముకుంటు మర్చిపోయిరా? ఇంకా ఏం చేస్తారు? కుర్తిలో పోతురు, లేకపోతే పోకర్లకు అమ్ముదురు.
సన్న బియ్యం మంచిగా తడుచుకుంటూ తింటున్నాం, మంచిగా అరుగుతుంది మాకు.
అందుకోసమనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది, కాలం కూడా బ్రహ్మాండంగా వరదలు వాగులు వంకలు ఏకమై పారుతున్నాయి కదా.
అవును, మీ పుణ్యమే.
అందుకోసమనే మీ అందరి పుణ్యం, మీ అందరి పుణ్యం.
మేమందరం
చెప్పేది వినండి, మీరందరూ ఓట్లు వేస్తే కానీ గెలిచింది.
అవును అంతే.
మేమందరం కలిసి మళ్ళా ఓట్లు వేస్తేనే ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు.
మరి తృప్తి చేసిండ్రుగా.
అందుకనే ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలని చెప్పి సోనియా గాంధీ గారు రేవంత్ రెడ్డి అయితేనే కరెక్ట్ ఉంటుందని ముఖ్యమంత్రి చేసింది. అవునా? అందుకోసం నేను ఇలా సంగెం గ్రామానికి వస్తే నాకు కడుపు నిండినట్టు అయింది నిండుగా. ఎందుకంటే సంగెం ఇది ఒక సంఘం, సంగెం అనేది ఒక సంఘం కనుక ఈ సంఘం కూడా రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఎంపీటీసీ, వార్డు మెంబర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు అందరూ వస్తారు. వచ్చినప్పుడు మరి నాకు ఓటేస్తారా? ఏరా? అందరు వేస్తారు కదా. నాకేస్తే నేను నిలబెట్టి ఇంకో వేసినట్టు లెక్క. కనుక సంఘానికి ఏ డోకా లేకుండా ఈ వాన తగ్గినాక వెనకపల్లి రోడ్డు కూడా చేపిస్తాను నేను.